ఫైనల్‌గా ఈ హీరో విలన్ విషయానికి వస్తే మనోజ్ తేజ్‌ని డామినేట్ చేస్తాడని ఏమి అనిపించలేదా? అంటే యాక్షన్ పరంగా బ్రీడ్‌లోనే అదొక ఇది ఉంటుంది కదా వాళ్ళకి.
సార్ అంటే రెండు రెండు డిఫరెంట్ ఫోర్సెస్ సార్. ఒక ఇన్నోసెన్స్ వర్సెస్ మ్యాడ్నెస్, ఇది ఐడియా. ఈ మ్యాడ్నెస్ ఈయనకి ఎందుకు వచ్చింది అనే దానికి ఒక ప్రాపర్ స్టోరీ అన్ని చెప్పుకుంటూ వచ్చాం. ఇంకొకటి ఏంటంటే మనోజ్ అన్న ఎందుకు అంటే మనోజ్ అన్నకి 2-3 థింగ్స్ ఉన్నాయి సార్. ఆయన వెరీ న్యాచురల్ యాక్టర్. 1, 2, 3 టేక్స్లో ఎక్కడో ఒక చోట మ్యాజిక్ ప్రొడ్యూస్ చేయగలడు ఆయన.
మీకు ఎక్కడ కనెక్ట్ అయ్యాడు మనోజ్?
మనోజ్ గారు నేను ఎప్పుడు ముందు కలవలేదు సార్.
అంటే వర్క్ చేయటం గురించి కన్నా ఈ క్యారెక్టర్కి మనోడు సూటు అని మీకు ఎట్లా కనెక్ట్ అయ్యాడు అంటున్నాను.
అంటే ఒక ఆయన ఈ స్టంట్లు అవి ఇవి ఒరిజినల్గా చేస్తూ ఉంటారు. ఇంకోటి నేను మీకు తెలుసా ఇలాంటి సినిమాలు అన్నీ చేశారు కదండి, అన్నీ చాలా డిఫరెంట్ ఫిల్మ్స్ చేసేవాడు ఆయన అప్పట్లో. నేను కరెక్ట్గా ఇంజనీరింగ్ ఆ టైంలో అసలు డిఫరెంట్ ఫిల్మ్స్ అంటే ఆయనే ఒక సాలిడ్ ఎగ్జాంపుల్ అప్పట్లో. ఎక్కడో ఒక చిన్న కనెక్షన్ ఉండేది ఆయనతో. అండ్ ఇంకోటి స్టంట్లు అవి ఇవి ఓన్గా చేసేస్తాడు సార్ ఆయన. ఫ్లిప్పులు గిప్పులు అన్నీ ఫుల్ రొటేషన్స్ అన్నీ చేసేస్తాడు ఆయన.
అవును.
సో అదంతా ఉంది. ఎక్కడో అనిపించింది ఆయన్ని పడితే మనకు యాక్షన్ దానికి ఒక మీనింగ్ వస్తుంది అని. అట్ the same time ఒక న్యాచురల్ అగ్రెషన్ ఉంటుంది ఆయనలో. అగ్రెషన్తో పాటు నాకు ఏదో జరిగింది అని ఒక పెయిన్ ఆయనలో కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ క్వాలిటీస్ టిక్ అయ్యే మనిషి ఆయన. అందుకని మనోజ్ గారు కరెక్ట్ అని అనిపిస్తుంది. తేజు ఏంటంటే సార్ బేసిక్గానే ఒక చిన్న ఇన్నోసెన్స్ ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది ఫేస్లోనే ఇన్నోసెన్స్. ఆ ఇన్నోసెన్స్ మీద ఒక తెలియనితనంలో అలా న్యాచురల్గా ధర్మ అనే పాత్రలో వాడికి తెలియకుండా వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ఈ ఈ ఐడియాస్కి మనోడు కరెక్ట్గా సెట్ అవుతాడు. ఒక అండర్ డాగ్, స్లోగా అమ్మ ఎందుకు వదిలేసిందో తెలీదు, అది తెలుసుకుంటూ ఈ ఫుల్ స్టోరీలో వెళ్తూ ఎలిజిబిలిటీ సంపాదించుకొని దీంతో పాటు వాడి ఇన్నోసెన్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఒక టపోరితనం, ఒక యాక్టివ్గా ఫస్ట్ కాపీలు చేసేయడం, అది కూడా చాలా ఇన్నోసెన్స్లో మిక్స్ చేసి చేసాం సార్. ఈ రెండు క్వాలిటీస్ వీళ్ళిద్దరిలో డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి సార్. అంటే మీరు చూస్తే అది రిఫ్లెక్ట్ అయ్యి నాకు కథలోకి.
అంటే మీకు ఏదైనా ఒక కోణంలో హీరోని విలన్ డామినేట్ చేస్తున్నాడు పర్సనాలిటీ వైజ్ కానీ స్టేచర్ వైజ్ కానీ అని ఫీలింగ్ ఏమైనా కలిగిందా?
ఏం లేదు సార్.